భూమి అంటే మూలాధార చక్రం అని చెప్పాను.
అవును.
ఈ భూమికి మనకి అనుబంధం ఉంది.
హ్మ్.
అనుబంధం ఉంది పూర్వీకులు. ఇప్పుడు మీరు టెక్నాలజీలో చాలా చెప్తారు, వైఫై అని, ఫేస్బుక్ అని, సెట్ డౌన్ అని, సెట్టింగ్ అని, ఏవేవో పేర్లు నాకు తెలియదు.
అవును. హ్మ్. హ్మ్.
మేము పూర్వకాలం వాళ్ళం కాబట్టి అప్పుడు మూలాధారము అంటే భూమి, అది వినాయకుడు ఓంకారంలో ఉంటాడు, రెడ్ కలర్లో ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కలర్లో దోషాలు ఉంటే కనుక కొన్ని బొక్కలు తొందరగా అరిగిపోతాయి, పళ్ళు ప్రాబ్లమ్స్ వస్తాయి, జుట్టు రాలిపోతుంది, శరీరంలో ఉండే కండరాలు బలహీనంగా అవుతాయి.
హ్మ్. హ్మ్.
అందుకని పూర్వీకులు ఏం చేశారు, ఆనాటి కాలంలో సంస్కృతము, ఇప్పుడు ఇంగ్లీష్ కాబట్టి వైఫై, ఈఫై, వాట్సాప్ అని అనుకుంటున్నాం.
అంటూ.
అప్పుడు వాళ్ళు దాన్ని ఏం చెప్పారు, భూతత్వము అని చెప్పి వినాయకుణ్ణి తయారు చేసి, వినాయకుణ్ణి మట్టితో తయారు చేసి పూజ చెయ్యండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
మట్టిలో ఎందుకంటే వినాయకుడిని తయారు చేయంటే ఉద్దేశం ఏమిటంటే మట్టిలో కాళ్ళు పెట్టి చేతులు పెట్టి ఆ భూతత్వం మన బాడీకి అటాచ్ కావాలి అనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం.
ఓహ్! అటాచ్ కావాలని ఉద్దేశం. అవును.
ఇవాళ రెడీమేడ్గా బొమ్మలు కొనుక్కొచ్చి పెట్టేస్తున్నాం.
<laughs> అవును.